Hello, welcome to Mini Vlogs Devotional. ఈరోజు అయితే నేను ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి సాయిబాబా గురించి అయితే నేను చెప్పబోతున్నాను ఈ వీడియోలో. ఇది సాయిబాబా భక్తునికి చూపించిన కరుణ. షిరిడీలో సాయిబాబా ఆశ్రమంలో ప్రతిరోజు భక్తులు వచ్చి దర్శనం చేసుకునేవారు. వారిలో ఒక పేద రైతు ఉండేవాడు. అతని జీవితం కష్టాల్లో నిండిపోయింది. పంటలు పండక అప్పులు పెరిగిపోయాయి. ఒకరోజు అతను కన్నీళ్లతో బాబా దగ్గరకు వెళ్ళి, బాబా, నాకు అన్నం పెట్టడానికి కూడా డబ్బు లేదు, నా పిల్లలతో ఆకలితో ఉన్నాను అని చెప్పాడు. బాబా సున్నితంగా చిరునవ్వు నవ్వి అన్నాడు, అన్నం ఎప్పుడూ అయిపోదు, నమ్మకంతో ఇంటికి వెళ్ళి గిన్నెను తెరిచి చూడు అని. రైతు ఆశ్చర్యపోతూ ఇంటికి చేరి గిన్నెను తెరిచాడు. అందులో బియ్యం నిండిపోయి ఉంది. ఆ రోజు నుంచి అతని కుటుంబానికి ఎప్పుడూ అన్నం తక్కువ కాలేదు. ఈ కథ మనకి ఒక పాఠం చెబుతుంది. సాయిబాబాను విశ్వాసంతో పిలిస్తే ఆయన ఎప్పుడూ కాపాడుతాడు అని. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.